హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ ముద్ద వంకాయ are Gutti vankaya. First మనం టమాటో పేస్ట్ ప్రిపేర్ చేయాలండి. వాటికి కావాల్సినవి టమాటోస్, పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, కొబ్బరి పొడి, నువ్వుల పొడి. ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసి అందులో వంకాయలు ఫ్రై చేయాలండి. కంప్లీట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత బండ పువ్వు, గ్రీన్ చిల్లీస్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి అది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ వేసి బాగా కుక్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు వేయాలి. ఆ గ్రేవీ చిక్కదనం వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది బగారా రైస్ చాలా బాగుంటుందండి. ముద్దపప్పు, ముద్ద వంకాయ, బగారా రైస్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది.